కావలి డివిజన్ స్థాయిలో ఉపాధ్యాయులకు క్రికెట్, త్రోబాల్ పోటీలు నిర్వహించడం ఆనందంగా ఉందని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. కావలి జెడ్పీ హైస్కూల్ గ్రౌండ్లో జరుగుతున్న ఈ పోటీలను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఉపాధ్యాయులను పరిచయం చేసుకుని పాల్గొంటున్న వారిని అభినందించడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ పోటీలలో ఉపాధ్యాయులు అందరూ కలిసికట్టుగా పాల్గొనడం ఎంతో మంచి పనని పేర్కొన్నారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో ఆనందదాయకంగా ఉందని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఆయన స్వాగతించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు కూడా క్రీడల్లో రాణించాలని ఆయన కోరారు. ఉపాధ్యాయుల్ని ఆదర్శంగా తీసుకుని విద్యార్థులు ముందుకెళ్తారని ఈ సందర్భంగా ఆయన పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ టీడీపీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావుతో పాటు క్రీడా పోటీల కోఆర్డినేటర్ చిరంజీవి, ఎంఈఓలు, ఇతర అధికారులు, నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
తర్వాత మ్యాచ్ దగ్గర ఎమ్మెల్యే గారు ఇనాగ్రేషన్ ఉంటుంది. రెడీ చేయాలా? బ్యాట్ బాల్ రెడీ చేసి పెట్టేయా. బ్యాట్స్ కూడా తీసుకో. చెప్పాలి.
ఈరోజు
కొంచెం అట్లా. ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు? క్యాష్ ఎవరు చెప్తారు? పెట్టేసి వాళ్ళు క్యాష్ ఇవ్వండి అన్న.
గురువులందరికీ కూడా స్వాగతాన్ని అందిస్తూ, తల్లి నడక నేర్పితే, తండ్రి తపన పడితే గురువు జ్ఞానాన్ని నేర్పుతాడు. గురువు నేర్పిన జ్ఞానంతోనే మన జీవితం ప్రారంభమవుతుంది. అందుకనే మన ధర్మంలో గురువుకి మొదటి స్థానం అందించడం జరిగింది. తల్లి తండ్రి తర్వాత గురువుకి అంతటి ఔన్నత్యం, అంతటి స్థాయిని దక్కిందంటే గురువు యొక్క గొప్పతనం అంత గొప్పది. ఆ గురువులందరినీ కూడా ఒక దగ్గర అసెంబ్లీ చేసి రోజువారీ కార్యక్రమాల్లో పిల్లలకు పాఠాలు చెబుతూ రోజువారీ కార్యక్రమాలు నిర్వహించేటువంటి ఉపాధ్యాయుల్లో కూడా వాళ్ళ నైపుణ్యాన్ని, వాళ్ళకున్నటువంటి ఆలోచనల్ని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో శరీర దృఢత్వాన్ని, మానసిక పరిపక్వతని పెంచుకునే విధంగా కొద్దిసేపు వాళ్ళను కూడా ఆటపాటలతో ఎప్పుడో విద్యార్థి దశలో ఉన్నప్పుడు నేర్చుకున్నటువంటి స్పోర్ట్స్ కావచ్చు, ఈ రోజున జరిగేటువంటి సమాజంలో జరిగేటువంటి కొత్త కొత్త స్పోర్ట్స్ కావచ్చు, అన్నింటినీ తెలుసుకుని వాళ్ళందరూ కూడా ఒక దగ్గర అసెంబ్లీ అయితే బాగుంటుందనే ఆలోచనతో ఈ రోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారి నుంచి పుట్టుకొచ్చినటువంటి ఆలోచన ఉపాధ్యాయుల్లో కూడా స్పోర్ట్స్ పెట్టాలనే ఆలోచన. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున మీరు చేసేటువంటి మండలాల లెవెల్లో మీరు అందరూ కూడా ఆడి అందరూ కూడా ఒక స్కిల్ అందరి ముందు చూపించుకుని ఆనందంగా ఈ రెండు రోజుల పాటు కావలిలో మీరందరూ పన్నెండు మండలాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు అందరినీ ఇక్కడికి తీసుకొచ్చినటువంటి ఎంఈఓలకి, అదేవిధంగా జిల్లా డివిజనల్ అధికారులుగా విద్యాశాఖ అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికి ఆతిథ్యాన్ని మా కావలికి మీరు అందరూ కూడా వచ్చినందుకు కావలి నియోజకవర్గం తరఫున మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతం తెలియజేస్తూ, మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులు కూడా ఇంకా కూడా ఇంతటి వయసులో మీరు ఆటలాడుతుంటే మిమ్మల్ని చూసి మీ పిల్లలు, అదేవిధంగా మీ మీ దగ్గర చదువుకునేటువంటి పిల్లలు కూడా మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని ఆడుకునే విధంగా మీరు స్ఫూర్తినిస్తున్నందుకు ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడెక్కడో రోజువారీ కార్యక్రమాల్లో ఉన్నప్పటికీ కూడా పన్నెండు ప్రాంతాల నుంచి వచ్చి ఒక రోజంతా పాటు రెండు రోజుల పాటు ఇక్కడ అందరూ కూడా కలిసి మెలిసి ఆనందంగా గత స్మృతులను స్మరించుకుంటూ గత విషయాలను చర్చించుకుంటూ అందరూ కూడా కాలేజీ రోజుల నుంచి ఈ రోజు వరకు మీరు నడిపిన అన్ని విధానాలను చర్చించుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ ఈ రోజు మీ అందరికీ కూడా ప్రభుత్వం కల్పించింది. ఆనందంగా మీరు అందరూ ఆడి స్పోర్ట్ అనేది స్పోర్ట్స్ లోనే ఉంది, ఒక స్పోర్ట్ షిప్ ఓటమి కాదు, ఇక్కడ గెలవటం అనేది కంటే కూడా అందరూ కలిసి మెలిసి ఉండటానికి ఒక ప్రతీకగా ఉండేదానికి స్పోర్ట్స్ అనేవి ఉన్నాయి. కాబట్టి గెలిచిన వాడు గర్వపడటం కంటే కూడా ఓడిన వాడిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోయే విధంగా మీరందరూ కూడా మా అందరికీ గురువులు కాబట్టి మీ ముందు నేను మాట్లాడటం కూడా చాలా తక్కువే. కాబట్టి మీరందరూ కూడా మా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా మంచిగా గెలవాలని ఈ రోజు మీతో పాటు క్రికెట్ చూడడానికి నేను రావడం కూడా జరిగింది. మీతో పాటు రెండు బాల్స్ తో పాల్గొని నేను కూడా జిల్లా పరిషత్ మీటింగ్ కి వెళ్ళాలి కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.